కనుక సర్వమున్నాయి. ఒక్క ఇంటి ముంగల ఆవును పెంచుకోండి బిడ్డ. మీ ఎంతమంది ఇంటి ముంగల ఆవులు ఉన్నాయో ఒకసారి చేయలేపండి. ఉన్నాయా? లేవు. ఉంటే జడిసా ఉంటుంది పాలు ఏదికి కదా. మన భారతదేశం కాదు అది, అది సంకర జాతి. పంది నుంచి కొన్ని తీసి పదార్థాలు తయారు చేస్తారు దాన్ని. అమ్మా అమ్మా అని వస్తుందా ఆ ఆవుకు? అమ్మా శబ్దం వస్తుందా జడిసి ఆవుకు? కానీ వాడి పాలు ఇస్తుంది. అందుకే ఏమన్నా చెప్పిండు ముందే కనుక్కొని, యోగి ఏమన్నా, వేమనను మించిన యోగి లేడు. మొట్టమొదలు భోగి, తర్వాత యోగి. ఉన్నాడు ఎవరన్నా? ఎవరు లేరు. అందుకే గంగిగోవు పాలు గరిటెడైతేనేమి కడివెడైననేమి కరుము పాలు. కరుము అంటే ఏంది? గాడిద పాలు. కొన్ని గాడిద పాలు పనిచేస్తున్నాయి ఎక్కువ ధర ఇప్పుడు ఇంక ఈ రోజుల్లో. దగ్గుకు దమ్ముకు అని పనిచేస్తున్నాయి. కరోనా టైంలో కూడా ఆడుకున్నారు చాలామంది. గాడితో పోల్చుడు కానీ నేను పందితో పోలుస్తాను దాన్ని. ఆ పాలు తాగరాదు. మన జాతి ఆవు పాలు గంటే తీసుకోండి అయ్యా చాలు. కనుక అటువంటి ఆవు పాలతో తయారైన పంచగవ్య చికిత్స ఉన్నది ఇక్కడ. మీకు కూడా కొన్ని సంవత్సరాల వరకు నేను ఉండదలుచుకోలేను. ఇప్పుడు ఈ బాడికి 53 సంవత్సరాలు దాటిపోతుంది, 54 ఏళ్ళకు వచ్చింది, ఆ ఆయుష్ అయిపోతుంది. కాబట్టి మాకు ధ్యానం అవసరం. కేదార్నాథ్ గురువుగారి స్థానం కేదార్నాథ్. కనుక మళ్ళీ తిరిగి నేను వెళ్ళిపోయేది ఉంటుంది. ఉన్నప్పుడే దీపం ఉన్నప్పుడు ఇల్లు చదువుకున్నట్టు కొన్ని మీకు ఉపాయాలు చెప్పిపోవడం తప్ప, అపాయం లేకుండా ఉపాయం చెప్పడం తప్ప ఏముండదు. అందుకు ఆలోచించి ఇక మీరు ప్రతి ఒక్కరు కూడా పంచగవ్యాలు ఆడుకోండి. మీరు కూడా తయారు చేసుకోవచ్చు మీ ఇంట్లో అని మరీ మరీ చెప్తుంటా అందరికీ నేను. ఆ ఓపిక లేక నా దానికి వస్తారాయమంట నేను. పంచగవ్యం ఒక గోవు మూత్రం, దాని నుంచి గోమూత్ర శిలాజిత్తు కదా. మీకు ఒక డబ్బాలు ఇస్తున్నారు, చిన్న శిలాజిత్తు ఉన్నదా ఇక్కడ? లేదు కదా. రెండు పట్టుకరా, అన్ని ఒక్కొక్క మందు పట్టుకరా, 5 మందులు ఇలా చూపిస్తాం. కనుక శిలాజిత్తు, ఆ శిలాజిత్తు చూడండి అయ్యా, ఒక జొన్న గింజ పరిమాణము ఒక గ్లాస్ ఆవు పాలు వేయండి ఆయన చాలు. కరగదీసి ఆ పాలు తాగండి. నెత్తిలో ఉన్నటువంటి టీమర్ నుంచి కాలు వరకు ఫిల్టర్ అయిపోతుంది మొత్తం, ఆటు బ్రెయిన్ మొత్తం ఫిల్టర్. శిలాజిత్తు వేసినాక 10 నిమిషాలు కూర్చోండి నాయన, వేసుకునే మళ్ళీ నడిచిపోకండి. ఎందుకంటే శరీరంలో షేకింగ్ వస్తుంది, ఆ మందు పదార్థం అనేది నడుస్తుందన్నమాట, షేకింగ్ కొంచెం వస్తుందన్నమాట. 10 నిమిషాలు కూర్చోండి, కథం. శిలాజిత్తు ఆల్కాటానిక్ హర్బల్, అది ఆల్కదౌడ చెట్టు అనేది ఉంటుంది వృక్షం. కొన్ని ఇళ్ళలో మూతకాడ ముళ్ళతో కడతారు, కొందరు పక్షవాతం వచ్చిన వాళ్ళు ఆ ముళ్ళ కట్టెని పట్టుకొని నడుస్తుంటారు. దాని కట్టె నుండి తీసిన రసాయము ఆల్కదౌడ టానిక్.
ఆ టానిక్ ఆడండి. సంవత్సరం నుంచి ఆకలి భోజనం లేని వారికి 3 గంటల్లో ఆకలిని మొత్తుకోవాల్సిందే. భోజనం చేసినాక రోగం ఉంటుందా మనిషికి? ఇంకా టైంకు భోజనం నిద్ర రెండు ఉంటే ఏది ఉండదన్నమాట. కనుక శిలజిత్తు, ఆల్కటానికు, పంచగవ్యము, గోహరకు, హల్దీ గణవటి ట్యాబ్లెట్, ఈ 5 ఔషధాలకు ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి నాకు పట్ట ఇచ్చి ఆ ఔషధాలకు పర్మిషన్ ఇచ్చారు నాకు. ఆ 5 ఔషధాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇస్తుంటాను. కనుక ఆ ఔషధాలు ఆడుకోండి. పంచభూతాలు మనలో ఉన్నాయి. ఆ ఐదే మందులు కూడా ఉన్నాయి. ఆ మందుల నుంచి పంచభూతాలు శుద్ధి అయిపోతాయి, పవిత్రంగా జీవించగలుగుతాము, ఆనందంగా ఉండగలుగుతాము. శిలజిత్ వేయడం అయ్యా, ఇది ముసలితనం దాదాపుకు రాదయ్యా మీకు. ముసలితనం కూడా దారి దాపుకు రావద్దు. అటువంటి శిలాజిత్ ఇది ఏదో కాదు. చూడండి, ఈ ఒక్కటే శిలజిత్ డబ్బా పొయ్యి తొందర బాగా అవుతుంది, సగం వేసుకున్నారు ఇట్లా. ఇది ఒక్క నెల అవుతుంది, గింత డబ్బా ఒక్క నెల 25 నుంచి 30 రోజులు ఖచ్చితంగా జరుగుతుంది. కనుక ఉదయం కంది కింద పరిమాణం, రాత్రికి ఒక కంది కింద పరిమాణం పెద్దవాళ్ళు, చిన్నవాళ్లకు 5 సంవత్సరాల లోపు వాళ్లకు ఎంత వేయాలి? 2 తైద గింజల పరిమాణం, తైద గింజ పరిమాణం పాలలో. ఎటువంటిది ఉన్న కంప్లైంట్ బ్రెయిన్లో ట్యూమర్ పోతుందయ్యా. అసలు మేనరికంకు మందే లేదంటారు కదా. మేనరికం వాళ్ళకు చాలా పిల్లలు చూస్తుంటారు, చాలా ఘోరమైన స్థితిలో ఉంటారు. మొట్టమొదటి మాడ పోకముందు పుట్టంగానే మన కపాల మాడ ఉంటుంది, శాస్త్రం కొట్టుకుంటుంది ఇట్లా. అది ఓకముందు ఔషధాన్ని వేయండి పాలలో, ఆ మేనరిక రోగం వస్తుందేమో చూడండి అయ్యా. ఎటువంటిది రానికి ఆస్కారం లేనే లేదు. అటువంటి శిలాజిత్తు నాయన. కనుక ప్రతి ఒక్కరు ఆడుకొని ఆనందంగా జీవిస్తారని ఆశిస్తున్నాను. మన గోశాలలో 300 ఆవులు ఉన్నాయి నాయన. వాటి వెంచదీకనే నా తరం అవుతలేదు. పైతదా ఒక్క ఆవును వెంచదీకనే గడ్డి పెట్టడానికి కష్టం. చూడండి నడుస్తుంది, ఎట్లా నడుస్తుంది? మీ దగ్గర మీకు ఇచ్చిన ఔషధం గోమూత్రము ఆ గోమాతలు ఇస్తున్నాయి కదా మనకు.